ఈరోజు లేదు. అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కూటమి పెట్టిన మేనిఫెస్టో పాటు మేము పెట్టిన మేనిఫెస్టో కూడా అమలయ్యేటట్టుగా చూస్తాం. ఈ నెల రోజులు ఈ బూటకపు మాటలు, ఈ ప్రజలను మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు, దాని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా గురజాల నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటూ, ఎంతో ఆర్భాటంగా చేద్దామనుకున్న నిన్నటి సిద్ధం బహిరంగ సభ అట్టర్ ఫ్లాప్. సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది. ఈ కాసు మహేష్ రెడ్డి గతంలో కూడా నేను ఒక సవాల్ విసిరా, మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్ విసురుతున్నాను. నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాని మీద నువ్వు విమర్శలు చేస్తున్నావు. నువ్వు నేను విమర్శలు చేసుకోవటం కాదు, నేను చెప్ నేను విసిరే సవాల్కి నువ్వు ఆన్సర్ చేయి. రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి నేను మానుకుంటాను, నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా? నీకు నాకు ఇదే సవాల్. నీకు దమ్ముంటే వన్ అవర్లో దీని సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్పు. ఇద్దరం కట్టుబడి ఉందాం. ఇద్దరికి ఏ ఎవరిలో ఏది జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా? నీకు దమ్ము, నాకు దమ్ము ఉందన్నావు కదా, వన్ అవర్లో రిప్లై మీడియాకి రిలీజ్ చేయి. నీ దమ్ము ఏంటి ఎప్పుడు తేలుతుంది. తెలుగుదేశం వాళ్ళకి డబ్బు ఉంటే నాకు దమ్ము ఉందన్నావు, మా జగన్ నాకు దమ్ము ఇచ్చాడు, నీ దమ్ము తేలాలి, ఇప్పుడు తేలాలి. వన్ అవర్ నీకు టైం ఇస్తున్నా. ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై అయింది, రెండింటిలో చెప్పు. నా సవాల్ను స్వీకరించండి. నిజంగా నీకు దమ్ము ఉంటే, నిజంగా నువ్వు కాసు బ్రహ్మానంద రెడ్డి వారసుడు అయితే, నిజంగా నువ్వు గురజాల నియోజకవర్గ అభివృద్ధికి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు, నువ్వు నీ దమ్ము ఏంటో ఇప్పుడు తేలాలా. నువ్వు నేను రెండింటిలో సమాధానం చెప్పు, లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో.
యరపతినేని శ్రీనివాసరావు, నీకు సమాధానం చేయడానికి గంట ఎందుకయ్యా బొచ్చు? నా దమ్మేందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాలుకి గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?